We want justice. Justice, justice. We want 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 justice. Save the
మనందరం చేస్తే మనందరం చేస్తే మన హక్కుల కోసం, మన హక్కుల కోసం న్యాయం ధర్మం, న్యాయం ధర్మం, మనుషుల కోసం, వర్గం వితంతుల కోసం, మనందరి కోసం, మనందరి కోసం ఆమోది. We want justice. We demand justice. We want justice. Justice, justice.
House surgeon వార్త విన్న వెంటనే హాస్పిటల్ మహిళా డాక్టర్ ఒకటే ప్రశ్న, నెక్స్ట్ ఏమిటి అని. అందరికన్నా మా పక్కన పెట్టి అవసరం పెట్టి ఇన్ని గంటలు హాస్పిటల్లో గా ఉంటా, రాత్రి పూట హాస్పిటల్ కూడా ఒక డాక్టర్ అంటే ఇక ఏ ఇవ్వగలుగు డెబ్బై ఎనిమిది ఏళ్ళు అయింది నుంచి వచ్చి ఇలా మన డాక్టర్స్ అనే ఇచ్చే ఇంపార్టెన్స్ అని చెప్పించాము. దీనివల్ల అట్లా ప్రొటెస్ట్ ఎందుకు వచ్చాము, కోల్కతా ఆ హీనమైన టైంకి జస్ట్ అని.
అండి, ఒక డ్యూటీ చేసే ఒక డాక్టర్ని, స్టూడెంట్ని నిర్దాక్షిణ్యంగా చంపేయటం జరిగింది. రేప్ చేసి మర్డర్ చేశారు. అలాంటి ఘటన జరగకూడదని మేము ఇది అప్లై చేస్తా ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. ప్రతి doctor twenty four hours, thirty six hours, forty eight hours duty చేస్తారు. అది కూడా అలుపు సలుపు లేకుండా చేసే సేవకు కూడా గుర్తింపు లేకుండా కొంతమంది చేసిన దారుణానికి ఖండిస్తూ మేము ఈ పని చేస్తున్నాము, ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. మమ్మల్ని ఒక మనిషిగా, అట్లీస్ట్ ఒక విమెన్గా అయినా గుర్తిస్తారని చెప్పి మేము ఈ ర్యాలీ చేయటం జరుగుతుందండి.
Mad and హింస against one junior doctor who's a female. ఆవిడ్ని రేప్ చేసి మర్డర్ చేయబడింది కాబట్టి ఆ హీనియస్ కండిషన్ని మేము ఖండిస్తా, మేము పోలీస్ అధికారిని, గవర్నమెంట్ అధికారిని ఇది ఇది ఒక సీరియస్గా తీసుకొని ఒక చట్టం తీసుకురావాలని మేము మేము అడుగుతున్నాం. There has to be a central protection act against doctors. Anybody who talks against doctors by body verbal lang- body language or verbal language, abusive language, has to be taken into custody and it has to be it is to be treated as a.
And uh, even to those this can be only if the uh, serious fit and this protection we Central Act. ఈ ర్యాలీ మేము చే- మళ్ళీ ఈ ర్యాలీ పోదు పబ్లిక్లో అవ్వాలి. మీకు ట్రీట్ ట్రీట్మెంట్ ఇప్పుడు మిమ్మల్ని చూసుకోరు. అలాగే మీరు కూడా మమ్మల్ని లాగా చూసుకొని మమ్మల్ని కూడా ప్రొటెక్షన్ ఇవ్వాలి. వర్క్ ప్లేస్లో ప్రొటెక్షన్ లే అండ్ డాక్టర్స్కి కొన్ని కొన్ని కాలేజ్లో లేవు. ఫీమేల్ డాక్టర్స్ కానీ డాక్టర్స్ కానీ కానీ రూమ్స్ కానీ లేవు. కానీ మేము పట్టించుకోకుండా ఎన్ని జాబ్ మేము చేస్తాం అని మేము కాదు కానీ it the authority authorities, safety authorities take this come plan for us.
నా పేరు సిద్ధార్థ, నేను పోస్ట్ గ్రాడ్యుయేట్ స్టూడెంట్. ఈ ర్యాలీ ఉద్దేశం ఏంటంటే, హీనియస్ క్రైమ్, దానికి జస్టిస్ రా దృక్పథం మా ఎక్స్టెండ్ ఆల్రెడీ ప్రొటెస్ట్ చేయడంతో మేము ఏంటంటే బేసిక్ రిక్వైర్మెంట్ ఎక్కడైతే కావాలి, ఎక్కడైతే కావాలి, డ్యూటీ చేయడానికి తయారై డ్యూటీ చేయాలి అని బేసిక్ వాష్రూమ్ తీసుకోవడం మా మేము చేయాల్సిన చేస్తాం. చేయాల్సింది లోకి రావడానికి కారణమే మా ఈ లైఫ్ కావాలి అని చెప్పి అవి ఈ డిమాండ్ చేస్తున్నాము. అట్ the same జరిగిన దాన్ని ప్రొటెస్ట్గా జరుగుతున్న జరుగుతున్న మంది అక్కడ ప్రొటెస్ట్ మీద మళ్ళీ అటాక్ చేయడం దారుణం. ఇలాంటి వాటన్నిటి అగేన్స్ట్గా మేము ఈ జనాలందరి విషయం ఆలో ప్రొటెస్ట్ చేయడం జరుగుతుంది. సో మేము సింపుల్గా ఒక విషయం మా మేము సిద్ధంగా ఉన్నాం, అవసరమైన బేస్ మీరు చేయండి అనేది.